వనపర్తి జిల్లా పెబ్బేరు సమీపంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్పై దాడి దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా మల్టీ జోన్ టూ ఐజీ సత్యనారాయణ మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలు వెల్లడించారు. మహారాష్ట్రకు చెందిన ఆరుగురు నిందితులను ఉన్నారని, వీరిని నలుగురిని అరెస్టు చేశామని తెలిపారు. నిందితుల నుంచి ఆరున్నర తులాల బంగారం, రెండు ద్విచక్ర వాహనాలు, మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, నిందితులు అప్పరాల షుగర్ ఫ్యాక్టరీలో ట్రాక్టర్ డ్రైవర్లుగా పనిచేస్తున్నట్లు గుర్తించామని మల్టీ జోన్ టూ ఐజీ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన పెబ్బేరు సమీపంలో రోడ్డు పక్కన నిలిపి ఉన్న కారుపై రాళ్లు, కత్తులతో దాడి చేసి బంగారం చోరీ చేశారని, మిగతా ఇద్దరు వ్యక్తులను కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని, దోపిడీ జరిగిన ముప్పై నిమిషాలలో ఇద్దరు నిందితులను పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించడంలో ముఖ్య పాత్ర పోషించిన పెబ్బేరు హెడ్ కానిస్టేబుల్ వెంకటేశ్వరరెడ్డికి మల్టీజోన్ రౌండవ ఐజీ సత్యనారాయణ, వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ను ప్రత్యేకంగా అభినందించి రివార్డును అందజేశారు.
ఈ యొక్క రోడ్డు పక్కన పార్కింగ్ స్థలంలో నిర్దేశించబడిన రోడ్ బే అంటారు దాన్ని. అక్కడ ఒక హైవే రోబరీ జరిగింది. జగిత్యాల జిల్లా చెందిన ఇబ్రహీంపట్నం మండలం కోజన్ కొత్తూరు చెందిన గోపిడి రజని మరియు ఆవిడ అంగన్వాడీ టీచర్ ఎనిమిది మంది కుటుంబ సభ్యులు నైబర్స్తో కలిపి తిరుపతి అరుణాచలంకి పదమూడవ తారీఖున వెళ్ళి ఐదు రోజులు యాత్ర పూర్తి చేసుకుని తీర్థయాత్ర ఎర్లీ మార్నింగ్ సుమారు రెండు గంటలకి పెబ్బేరు దగ్గర హైవే పక్కన రెండు ట్రాక్టర్లు, చెరుకు ట్రాక్టర్లు ఉంటే సో ఇక్కడ సేఫ్టీ అని అక్కడికి వచ్చి నేచర్ కాల్స్కి వెళ్ళడం. తర్వాత డ్రైవర్ సంతోష్ కమ్ ఓనర్ అతను అతను కొద్దింత స్లీపీగా ఉండడం వల్ల కొద్ది రెస్ట్ తీసుకుని జగిత్యాల వెళ్ళాలి కదా అని అతన్ని కొద్దిసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామనే ఉద్దేశంతో ఆ రెస్ట్ తీసుకునే నేపథ్యంలో ఆరుగురు సభ్యులు, అంటే యాపరెంట్గా నలుగురే ఉన్నారు. ఆకస్మికంగా ముందు వీళ్ళకి తెలియకుండా పైన ఏదైతే లగేజ్ ఉందో ఆ లగేజీని కట్ చేసి తీసుకువెళ్ళి ఫీల్డ్లో చూసుకున్నారు. అక్కడ కేవలం ప్రసాదాలు, విడిచిన బట్టలు తప్ప ఏమీ లేకపోవడంతో వాళ్ళు ఇంకా కసిగా వచ్చి పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు తీసుకుని నలువైపుల నుంచి నలుగురు చాలా పాశవికంగా వాళ్ళపై దాడి చేయటం మొదలుపెట్టారు. ఒకేసారి లైటనింగ్ అటాక్ చేసే తరుణంలో వీళ్ళు ఒక రకమైన షాక్కు గురయ్యారు. తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా దాడి చేస్తూనే వీళ్ళ దగ్గర ఉన్న పదమూడున్నర తులాల బంగారం సంబంధించిన పుస్తెల తాళ్ళు, చైన్స్, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా దోపిడీ చేయడం జరిగింది. ఆ కొన్ని నిమిషాల్లోనే వాళ్ళు చేసిన విధ్వంసం అంతా ఎంత కాదు. హైవేలో ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా మేము ఇటువంటి ఇంటెన్సిటీ ఉన్న డెకాయిటీ చూడలేదు. దట్టు ఇటు తిరుపతి ఎక్కువగా ప్రతిరోజు వందలాది వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో స్లీపీగా ఉన్నప్పుడు ఇటువంటి దాబాల దగ్గర వీళ్ళ దగ్గర పెట్టుకోవడం చాలా పరిపాటి. అటువంటి సమయంలో ఇటువంటి విధ్వంసకరమైన డెకాయిటీ జరగడంతో ఎస్పీ వనపర్తి గిరిధర్ గారు పూర్తిగా అప్రమత్తమయ్యారు. పెబ్బేరు ఎస్ఐ గారు, డిఎస్పి వనపర్తి వాళ్ళ టీము, సిఐలు అందరూ కూడా ఇమ్మీడియట్గా స్పాట్కి వెళ్ళి నాలుగు టీములు పెట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ని చేయడం. విచిత్రం ఏంటంటే అక్కడ ఒక రెండు ట్రాక్టర్లు వ్యక్తులు ఆగారు. ఆ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు వెళ్ళి అక్కడ ఉండొచ్చు, మనం వెహికల్స్ ఉన్నాయి అనే భావంతో వీళ్ళు అక్కడ కారు ఆపడం జరిగింది. అంతకుముందు కారు ఒకటి వచ్చి దాంట్లో మగవాళ్ళు వాళ్ళు ఏం నిద్రకు ఉపక్రమించకపోవడం వల్ల వీళ్ళు ఆ దోపిడీకి స్టార్ట్ చేయలేదు. సో వీళ్ళందరూ కొద్దిగా స్లీపీగా ఉండి కొద్దిగా రిలాక్స్గా ఉండే సమయంలో ఈ సడన్ అటాక్ దాడి చేసి వీళ్ళు డెకాయిటీ చేయడం జరిగింది. సో ఆ ట్రాక్టర్లు చెరకు ఇటిక్యాల మండలం షేక్పేట నుంచి ఆ యొక్క చెరుకుని రెండు ట్రాక్టర్ల నుంచి ఎన్ఎస్ ఎన్సిఎల్ వాళ్ళ కృష్ణవేణి షుగర్ ఫ్యాక్టరీకి తీసుకొచ్చే నేపథ్యంలో ఆ రెండు ట్రాక్టర్లు ఆపారు. ఆపడం అంటే యాదృచ్ఛికంగా ఆపింది కాదు, అది ప్లాన్ ప్రకారం ఆపారు. సో అక్కడ ఆపి ప్రతిరోజు వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఇటువంటి ఏదైనా కార్లు ఏదైనా వస్తే వాటిని అటాక్ చేయాలనే దృక్పథంతో ఈ పార్దీ గ్యాంగ్ మహారాష్ట్ర, బీడు, వర్లి, పింప్రి ఈ సంబంధించిన ఆరుగురు నేరస్తులు, దాంట్లో ముఖ్యంగా గజానన్ బద్రి పింపాలే అన్నవాడు ప్రధానమైన వాడు. అతనితో పాటు సయ్యద్ ఫిరోజ్ అన్న ఇద్దరు కలిపి ఆ ట్రాక్టర్ డ్రైవర్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతోపాటు శ్రీరామ్ శివాజీ షిండే, అదేవిధంగా సచిన్ సంతోష్ షిండే వాళ్ళిద్దరు కూడా వీళ్ళకి సహకరించారు. దీంతోపాటు సంతోష్ కాలే, అదేవిధంగా సంజయ్ షిండే వీళ్ళిద్దరు కూడా దొరకలేదు. ప్రస్తుతం నలుగురిని పోలీసులు సైంటిఫిక్ ఎవిడెన్స్తో, మహారాష్ట్ర పోలీసుతో, ఔరంగాబాద్, బీడ్ జిల్లా ఎస్పీలతో ఎస్పీ గారు కాంటాక్ట్ అయ్యి దీంట్లో బద్రీ గజనాన్ పింప్లే అన్న అతను చాలా నోటోరియస్, ఎనిమిది డెకాటీలో ఉన్నాడు అతను. ఈ షుగర్ కటింగు ఈ ట్రాన్స్పోర్ట్ పని మీద వచ్చినట్టుగా వాళ్ళు వచ్చి చాలా కాలం నుంచి ఇటువంటి దారి దోపిడీలకి ఆ, ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా విధ్వంసకరమైన డెకాయిటీ. చాలా డీజీ గారు, ఏడీజీ లా అండ్ ఆర్డర్ గారు కూడా, మహేష్ భగవత్ గారు కూడా దీన్ని ఫాలోఅప్ చేసి అక్కడ మహారాష్ట్ర పోలీసులతో మాట్లాడి టాప్ అఫీషియల్స్తో వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడున్న ఇప్పుడు ఎవరైతే సంతోష్ పాండురంగ కాలే మరియు సంజయ్ ఆ, పవార్ అనే వాళ్ళు ఇద్దరిని కూడా ఆ, త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ నుంచి సుమారు ఆరున్నర తులాలకు సంబంధించిన అరవై శాతం ఆ, బంగారాన్ని ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. ఏదైతే పోగొట్టుకున్నారో అదే రికవర్ చేయడం జరిగింది. సో ఇది చాలా దురదృష్టమైన సంఘటన. ఆల్రెడీ హైవే పెట్రోలింగ్ ఉంది. ఈ కొత్త కానిస్టేబుల్స్ రిక్రూట్ అయిన వచ్చిన దగ్గర నుంచి ఇటు సైబర్ క్రైమ్లోను ఇటు హైవే పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయడానికి ఇటు గద్వాల్, వనపర్తి, మహబూబ్ నగర్ హైవే నుంచి ఇటు రాయలసీమ కనెక్టివ్ రోడ్లో పెంచడం జరిగింది.
Audio Jungle.